అందరికీ నమస్కారం. హరహర మహాదేవ శంభో శంకర. రేపు ఒక పవిత్రమైన రోజు శని త్రయోదశి. ఆ తిథి రోజున మనము ఏ పూజలు చేసుకుంటే అర్ధాష్టమ శని శని దోషాలు అలాంటివి ఉపశమనం కలిగి ఆర్థిక సమస్యలు అలాంటి వాటి నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నవాళ్ళు ఈ చిన్నపాటి పూజలు చేసుకున్నట్లయితే ఉపశమనం పొందవచ్చు. శని త్రయోదశి ఎప్పుడు వచ్చింది, ఆ రోజు ఎలాంటి పూజలు చేయాలి అనే విషయాల గురించి మనం ఈ కథనంలో తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం శనివారం త్రయోదశి తిథితో కలిసి వస్తే ఆ రోజుని శని త్రయోదశి అంటారు. ఆగస్టు ముప్పై ఒకటో తేదీ శనివారం త్రయోదశి తిథి ఉంది కాబట్టి ఆ రోజు శని త్రయోదశి పూజ చేసుకోవాలని పంచాంగకర్తలు నిర్ణయించారు. ఆగస్టు ముప్పై ఒకటో తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల లోపు శని త్రయోదశి పూజ చేసుకోవాలి. త్రయోదశి తిథి విశిష్టత. దేవదానవులు చేసిన క్షీరసాగర మదనంలో ఉద్భవించిన హాలాహలాన్ని తన కంఠంలో దాచుకుని లోకాలు కాపాడిన నీలకంఠుడైన శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి దేవతలందరూ ఆయన వద్దకు వెళ్ళారు. అది ఈ రోజు శని త్రయోదశి నాడే అలా వెళ్ళారని శివపురాణం చెప్తోంది. శని త్రయోదశి ప్రాముఖ్యత. శని త్రయోదశి రోజున శనిదేవుడికి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేసి శని త్రయోదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆర్థిక ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. శనిదేవుడు కష్టాలు ఇస్తాడా అంటే చూడండి, కష్టాలు ఇవ్వడు. జ్యోతిష శాస్త్రరీత్యా శనివారానికి అధిపతి శని భగవానుడు. ఏ వ్యక్తికైనా పూర్వజన్మ కర్మ ఫలితాలు అందించే అధికారం శనిదే. అందుకే మానవులకు మంచి ఫలితాలైనా చెడు ఫలితాలైనా కలిగేది శని భగవాన్ అనుగ్రహం వలనే. నిజానికి శని పాపగ్రహం అంటారు, కానీ ఒక వ్యక్తిని అగ్ని పరీక్షలకు గురి చేసి దుర్మార్గం వైపు నుంచి సన్మార్గం వైపు నడిపించేది శని భగవానుడే. అందుకే శనిదేవుని ఆరాధనకు అంతటి విశిష్టత. శని త్రయోదశి పూజలు ఎవరు చేయాలి అని దాని గురించి తెలుసుకుందాం. జాతకం ప్రకారం ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తున్న వారు తప్పకుండా శని త్రయోదశి పూజలు చేసుకోవటం వల్ల శనిదేవుని అనుగ్రహాన్ని పొందవచ్చు. అంతేకాకుండా మకర రాశి, కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ఈ రెండు రాశుల వారు కూడా జాతక ప్రకారం శని దోషాలు ఉన్నా లేకున్నా తప్పనిసరిగా శని త్రయోదశి పూజ చేయించుకుంటే మేలు కలుగుతుంది. అలాగే వృశ్చిక రాశికి అర్ధాష్టమ శని ఉన్నందున ఈ రాశి వారు కూడా శని త్రయోదశి పూజలు జరిపించుకుంటే మేలు. అలాగే శని త్రయోదశి పూజ ఎలా చేయాలో చూద్దాం. శని త్రయోదశి నాడు సూర్యోదయానికి సూర్యోదయాన్ని ముందే లేచి సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అభ్యంగన స్నానం చేయాలి. దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళాలి. అక్కడ నవగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించాలి. ఆ రోజు ప్రధానంగా శనీశ్వరుడిని ఆరాధించడం, తైలాభిషేకం చేయాలి. ఒక తమలపాకులో బెల్లం ఉంచి శనికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల జాతకంలో ఉన్న సర్వదోషాలు తొలగిపోతాయని విశ్వాసం. అంతేకాకుండా ఆ రోజు నల్ల నువ్వులు నల్లని వస్త్రంలో ఉంచి తాంబూలం దక్షిణతో బ్రాహ్మణులకు దానం చేస్తే జాతకంలో అరిష్టాలు ఉంటే తొలగిపోయి సర్వశుభాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. ఇంకా సింపుల్గా చేసుకోవాలంటే చూడండి, శని త్రయోదశి నాడు సమయాభావం వలన అంటే టైం లేదనుకునే వాళ్ళు ఇవేం చేయలేకపోతే వాళ్ళు కనీసం నవగ్రహాల వద్ద మట్టి ప్రమిదతో నువ్వుల నూనెతో దీపారాధన చేసి శనిదేవునికి తమలపాకులో బెల్లం నైవేద్యంగా సమర్పించి తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే శనిదేవుని ప్రీతిని పొందవచ్చు. అలాగే శివునికి కానీ ఆంజనేయ స్వామికి కానీ భక్తితో పదకొండు ప్రదక్షిణలు చేస్తే శనిదేవుని అనుగ్రహం పొందినట్లే అని శాస్త్రవచనం. ఈ రోజున శనిదేవుని వాహనమైన కాకులకు ఆహారం పెట్టడం, నల్ల చీమలకు పంచదార పెట్టడం చేస్తే కూడా మంచిది. ఏ పూజకైనా భక్తి ప్రధానం. భక్తితో చేసే చిన్నపాటి పూజలకైనా అపారమైన ఫలితం ఉంటుందని పెద్దలు చెప్తున్నారు. ఇలా కూడా చేయవచ్చు. అదేంటంటే చూడండి, శని త్రయోదశి రోజు రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేసి పదకొండు ప్రదక్షిణాలు చేస్తే కూడా శని దోషాలు తొలగిపోతాయని విశ్వాసం పెద్దలు చెప్తూ ఉంటారు. అలా చేస్తే మంచిదని చెప్పి. అలాగే కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించి పూజిస్తే కూడా మంచిది. మనమందరం కూడా రానున్న శని త్రయోదశి భక్తి శ్రద్ధలతో జరుపుకుందాం. సకల దోషాలను తొలగించుకొని సర్వశుభాలను పొందుదాం. ఓం శ్రీ శనైశ్చరాయ నమః అని అనుకోండి. అలాగే మనకి కుదిరినప్పుడు ఇంకా శ్రద్ధగా చేసుకోండి. అలాగే టైం లేనప్పుడు ఏం చేయాలంటే చిన్న చిన్న రెమెడీస్ అయినా పాటించి భక్తి ప్రధానం అంటున్నారు. ఎవరు చెప్పినా కూడా భక్తి ప్రధానం. భక్తితో స్వామిని దర్శించి పూజించినట్లయితే చాలా మంచి ఫలితాలు మనకి లభిస్తాయి. అలాగే ప్రతి శనివారం కూడా కాకికి ఒక తమలపాకులో కానీ ఇందులో కానీ ఒక చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెడితే, అంటే దేవుడికి నైవేద్యం పెట్టింది కాకి పెడితే కూడా మంచిది. కాకికి బెల్లం ముక్క పెడితే కూడా శనిదోషాలు పోతాయని చెప్తూ ఉంటారు. కాబట్టి నవగ్రహ స్తోత్రాలు కూడా రోజు చదువుకోవడం వల్ల కూడా మనకి చాలా ఉపశమనం కలుగుతూ ఉంటుంది. మనకి తెలియని దోషాలు కూడా ఉంటూ ఉంటాయి. అలాంటివి కూడా ఇలాగా మూగ జీవాలకి మనం ఏదైనా కూడా ఆహారంగా ఇస్తున్నా కూడా అలాంటి వాటి వల్ల కూడా మనకి తెలియని దోషాలు తెలిసి తెలియక మనం ఎన్నో దోషాలు చేస్తూ ఉంటున్నాం. వాటన్నిటికీ మనకి ఉపశమనం పొందాలంటే ఇలాంటి మూగజీవాలకి, అలాగే వృద్ధ వృద్ధులకి వాళ్ళకి కూడాను వాళ్ళు పని చేసుకోలేని వాళ్ళు ఉంటూ ఉంటారు, గుళ్ళు దగ్గర అక్కడ ఉంటూ ఉంటారు వాళ్ళు పాపం. అప్పుడు అలాంటి వాళ్ళకు కూడా మనము మనకు ఉన్నంతలో ఏదో ఒకటి దానం చేయడం వల్ల, అలాగే తినడానికి ఏదైనా ఆహార పదార్థాలు ఏమైనా ఇవ్వడం వల్ల కూడా మనకున్నంతలో చాలా మంచి జరుగుతుందని పెద్దలు చెప్తున్నారు. అలాగే శని దేవతకి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవాలి. ఆ నవగ్రహ స్తోత్రాలు కూడా డైలీ ఒకసారి చదువుకోవడానికి ఎంతో టైం పట్టదు. ఒకసారి నవగ్రహ స్తోత్రాలు చదువుకోవడం వల్ల కూడా ఎన్నో బాధల నుంచి మనం విముక్తి కలిగించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ దోషాలు ఉన్నప్పటికీ కూడా శివాలయంలో కూడా దర్శనం చేసుకుంటే మంచిది. శివాలయంలో శివుని యొక్క దర్శనం చేసి పదకొండు ప్రదక్షిణాలు చేసి స్వామికి నమస్కారం చేసుకోవడం వల్ల, కృతి అభిషేకం చేయించుకోవడం వల్ల కూడా మంచి జరుగుతూ ఉంటుంది. అలాగే ఆంజనేయ స్వామి వారికి కూడా తమలపాకుల దండ వేసి, ఆ తమలపాకుల దండ మంగళవారం వేయాలి. అంటే ఎప్పుడైనా వేయచ్చు, మంచి పని ఎప్పుడైనా చేయొచ్చు. కానీ ఈ శని త్రయోదశి రోజున ఆంజనేయ స్వామి వారి గుడికి కూడా వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని పదకొండు ప్రదక్షిణాలు చేసినట్లయితే మనకి శని బాధలు కూడా తొలగిపోతాయి.
ఆంజనేయ స్వామి వారు వారు వరం ఇచ్చారట. ఎందుకంటే ఆంజనేయ స్వామి భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి శని ప్రభావం వాళ్ళ మీద పడదు అని చెప్పని శని భగవానుడే చెప్పాడు ఆంజనేయ స్వామికి. అంచేత ఆంజనేయ స్వామి చెప్తున్నారు ఏమని, ఎప్పుడైనా సరే ఆంజనేయ స్వామి తలుచుకుంటే శని బాధలు వాళ్ళకి ఉండవు అని చెప్పి చెప్తున్నారు అనమాట. కాబట్టి శనివారం నాడు ఆంజనేయ స్వామి గుడిలో కూడా దర్శించండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి కూడా దర్శించండి. అలా దర్శిస్తే కూడా స్వామివారి అనుగ్రహానికి పాత్రలు అవుతారు. కలియుగ వెంకట కలియుగ దైవమైన ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి కాబట్టి ఆయన కూడా దర్శించండి. ప్రత్యక్ష నారాయణమూర్తి సూర్య భగవానుడు కూడా రోజు ఉదయం అర్ఘ్యం ఇచ్చుకోవడం వల్ల, ఆయనకి నమస్కారం చేసుకుని ఎర్ర పువ్వుల్ని, మందార పువ్వులు లాంటివి కూడా ఆయన సమర్పించడం వల్ల, ఆయనకి అర్ఘ్యం ఇచ్చుకోవడం వల్ల కూడా సకల దోషాలు తొలగిపోతాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి మనకి ఏ దోషాలు ఉండకూడదని అంటే ప్రతిరోజు కూడా సూర్యాష్టకం చదువుకోండి, నవగ్రహ స్తోత్రాలు చదువుకోండి. అలాగే కుదిరినప్పుడు వీలైనప్పుడు కూడా స్వామివారి గుడికి వెళ్ళి ఆయన దర్శించిన దర్శించి రావడం వల్ల.